ap politics. దేశవ్యాప్తంగా రసవత్తరంగా సాగుతున్న ఎన్నికల నేపథ్యంలో అటు కేంద్ర పార్టీల నుండి ప్రాంతీయ పార్టీల వరకు వివిధ పార్టీల వారు ఇష్టానుసారంగా విమర్శలు చేసుకుంటున్న విషయం తెలిసిందే.
పళ్ళు రాలగొడతాను కొడకల్లారా, ఒక్కొక్కడికి చెప్తున్నా.
ఈ క్రమంలో ఏపీలో కూడా నువ్వా నేనా అన్నట్టు తీవ్రమైన పోటీ నెలకొంది.
మీ జగన్ను ఈ ఎంట్రికలు కూడా పీకలేరు వాళ్ళు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను.
మరి ఏపీలో జరగనున్న అసెంబ్లీ ఎన్నికలపై తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి kcr కీలక కామెంట్స్ చేశారు. ఇటీవల ఒక ప్రముఖ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఏపీలో అధికారంపై kcr మనసులో మాట బయటపెట్టారు. గతంలో మీరు తెలుగుదేశం జమానాలో పనిచేశారు. పాత పార్టీకి చెందిన మిత్రుడు chandrababu naidu గెలవాలా, యువకుడు మీ సన్నిహితుడైన జగన్మోహన్ రెడ్డి గెలవాలా, మీ ఆలోచన ఏంటి, అక్కడ ఏం జరుగుతుంది అని అనుకుంటున్నారు అని యాంకర్ అడిగిన ప్రశ్నకు సమాధానంగా kcr ఆలోచించకుండా ముక్కుసూటిగా తన వైఖరేంటో చెప్పారు. అక్కడ ఏపీలో ఏం జరిగినా మాకు పట్టింపు లేదు, మాకొస్తున్న సమాచారం ప్రకారం మళ్లీ జగనే గెలుస్తారు, ఎవరు గెలిచినా మాకు బాధ లేదు అని kcr సమాధానం ఇచ్చారు. ఏపీలో మళ్లీ జగనే సీఎం అవుతారు అని kcr లాంటి బిగ్ లీడర్ నుండి అభిప్రాయం రావడంతో వైసీపీలో మరింత జోష్ పెరిగింది. మరోవైపు ఇప్పటికే మెజార్టీ సర్వేలన్నీ జగన్దే మరోసారి అధికారం అని తేల్చి చెప్పాయి. ఇప్పుడు kcr కూడా అదే అభిప్రాయం వెల్లడించడం విశేషం. అయితే జగన్తో తన స్నేహం దృష్ట్యా kcr మద్దతుగా మాట్లాడారని కూటమి నేతలు విమర్శలు చేయొచ్చు. కానీ జగన్తో స్నేహం కారణంగా మామూలుగా చెప్పిన కామెంట్ లాగా అయితే అనిపించట్లేదు. మీడియా ముఖంగా సీరియస్ గానే చెప్పారు అన్నట్టుగా అనిపించింది. మరి ఇంకొన్ని రోజులు ఆగితే తెలుస్తుంది కదా kcr చెప్పింది నిజమవుతుందో లేదో చూడాలి.